రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా దాన్ని పెద్ద కుట్ర పండుతుంది. అది జనాలందరూ కూడా ఇలా గుడి మీద పోతున్నాం, కానీ దాని వెనుక పెద్ద
హిందువులు అంటే అంత అలసైపోయినరా. ఇప్పుడు వేరే వాళ్ళని వెళ్ళి అక్కడ దర్గాలను లేకపోతే రోడ్డు పైన ఉన్న చర్చిలను టచ్ చేయడానికి
రేవంత్ రెడ్డి, నీకు పొయ్యే కాలం వచ్చింది బిడ్డ. నువ్వు ఓవైసీ యొక్క ఫరా కాలేజ్ దగ్గర పోనికి గుద్దల.
బోనం నూకేస్తారు.
బోనం నూకేస్తుండ్రు, దగ్గరికి బోనం రానిస్తలేరు.
బోనం ఎందుకు నూకేయాలి? పెద్దమ్మ గుడికి బోనం రానియచ్చు కదా.
పోలీస్ వెహికల్ కూడా చాలా ర్యాష్గా వచ్చేస్తుంది ఇక్కడ. అన్న, ఇంత ర్యాష్గా ఎందుకు వెళ్తున్నారు మీరు?
బిడ్డ గుర్తు పెట్టుకోర్రి, మీరు పోయిర్రు అమ్మవారి గుడి దగ్గరికి, పెద్దమ్మ తల్లి గుడి దగ్గరికి.
అరెస్ట్ చేసి లోపలికి పంపించేస్తున్నారు. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు మనము, లేడీ పోలీసులు కూడా ఎవరైతే బీజేపీ వాళ్ళు ఉన్నారో నాయకులు.
బోనం ఎత్తారు పోలీసులు, ఘోరంగా ఫస్ట్.
ఇలా మేము యువ మోర్చా బీజేపీ తరఫు నుంచి, హిందూ వాహిని నుంచి, విశ్వ హిందూ పరిషత్ నుంచి, BAJRANG DAL నుంచి ఇలా వచ్చిన ఇలా వందల కార్యకర్తలని రోడ్ల మీద అరెస్ట్ చేస్తున్నారు. ఇలా మాధవీలత గారిని పార్లమెంటు సభ్యురాలు ఇరవై ఐదు ముప్పై మందితోటి రాత్రి నుంచి హౌస్ అరెస్ట్ చేసారు. ఇలా చికోటి ప్రవీణ్ గారిని అయినా హౌస్ అరెస్ట్ చేసిరు. ఇవాళ ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు. హిందూ గురించి మాట్లాడే ప్రతి ఒక్కరిని కూడా కట్టడి చేస్తున్నారు. పోతే పోయిన సంఖ్యలు తప్ప అన్నట్టు ఇలా శ్రీశ్రీ గారు చెప్పినట్టు ఎవ్వరు కూడా వినము. ఎంతవరకు ఆపుతుంది మీ పోలీస్ కానీ ఏదైనా ఎంతవరకు ఆపుతుందో చూస్తాము. ఇలా మేము ఆగే పరిస్థితి లేదు. ఇవాళ ఈ ఒక్కరోజు జరిగే పోరాటం కాదు ఇది. అక్కడ గుడి కట్టుకొని ఉంటాము అనేది.
ఇవాళ బీజేపీ వైఖరి ఏం లేదు, మొదటి నుంచి కూడా బీజేపీ హిందువులకు సపోర్ట్ గానే ఉంటుంది. మా యొక్క ఇక్కడ ఉన్నటువంటి మా జిల్లా అధ్యక్షుడు వారు కూడా వచ్చిపోయారు ఇక్కడికి ఆల్రెడీ, లంకల దీపక్ రెడ్డి గారు కూడా వచ్చిపోయారు. అట్లాగే మా చింతల రామచంద్రారెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చిపోయారు. వాళ్ళను మా కార్పొరేటర్స్ అందరూ కూడా సపోర్ట్గా ఉన్నాము. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నుంచి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేస్తాము. ఇవాళ నేను కూడా రావడం జరిగింది ఇక్కడికి. ఇంకొక విషయం చెప్తున్నాను, నేను రోహింగ్యాల పైన పోరాటం చేస్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి రోహింగ్యాలను పంపించాలని చెప్పేసి. కానీ నిజంగా వాస్తవం చెప్పాలంటే అసలైన రోహింగ్యాలు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ రోహింగ్యాలను అందరూ కూడా దించకపోతే మాత్రం ఖచ్చితంగా దేశంలో ఈ యొక్క హైదరాబాద్ లో ఉన్నటువంటి అన్ని గుళ్ళను కూడా వాళ్ళు కూల్చడానికి రెడీగా ఉన్నారు.
సో మీరు అంటే పర్టికులర్ గా చూస్తే ఇక్కడ బస్తీ వాసులు మాత్రమే బోనాలతో సమర్పించడం జరుగుతుందా, లేకపోతే బీజేపీ నుండి కూడా ఎవరైనా బోనాలు తీసుకురావడం జరుగుతుందా?
పార్టీ తర పార్టీలు ఏం లేవండి ఇక్కడ, జెండా ఒకటే, ఎజెండా ఒకటే. కేవలం మా గుళ్ళను మేము కాపాడుకోవాలి, మన గుళ్ళను ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకోవడమే మా యొక్క లక్ష్యం, అంతే తప్ప ఇక్కడ పార్టీ పరంగానో లేకపోతే ఒక కులం పరంగానో ఒక విధంగా ప్రాంతం పరంగానో నేను రాలేదు ఇక్కడికి. నేను ఒక హిందువుగా, ఒక మహిళగా నా యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుకోవడానికి, అదేవిధంగా ఈ గుడులను ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా కాపాడుకోవడానికి మేము ముందుకు వచ్చాము ఇక్కడికి.
ఎందుకు ప్రతిసారి హిందువుల పైన, హిందూ ఆలయాల పైన దాడులు జరిగినప్పుడు కేవలం బీజేపీ మాత్రమే వస్తుంది, వేరే పార్టీలు ఎందుకు రావట్లేదు మరి?
అందరూ కూడా బొందుగాళ్ళు, హిందువులు బొందుగాళ్ళు అన్నటువంటి party B R S party. Congress party Congress మొదటి నుంచి కూడా ఈ యొక్క దేవాలయాల గురించి వాళ్ళ వాళ్ళకి చిత్తశుద్ధి లేనే లేదు. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మాత్రమే, కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే హిందువుల పక్షాన పోరాటం చేస్తుంది, చేస్తాము తప్పకుండా. ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మించేంత వరకు కూడా మేము ఈ యొక్క పోరాటాన్ని ఆపము.
సో ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
ఖచ్చితంగా ఉన్నటువంటి ప్లేస్ లోనే అమ్మవారిని ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆ యొక్క గుడికి సంబంధించినటువంటి గుడిని మళ్ళీ పునర్నిర్మించి అక్కడ అంగరంగ వైభవంగా అమ్మవారి విగ్రహాన్ని అక్కడ పెట్టాల్సిందే. అక్కడ మళ్ళీ యథావిధిగా బోనాల పండుగలు చేసుకోవాల్సిందే. మన యొక్క అన్ని పండుగలు అక్కడ చేసుకునేంత వరకు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని మేము ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతాం.
అరవింద్
ఈ రోజు పెద్ద ఎత్తున బోనాలు తీసుకోవాలని పిలిపించారు. అయితే సెంట్రల్లో హోమ్ మినిస్టర్ బండి సంజయ్ గారే ఉన్నారు. అలాంటప్పుడు ఎందుకు అమ్మవారి దగ్గర అంత పోలీస్ ప్రొటెక్షన్ ఎందుకు పెట్టారు?
సెంట్రల్ హోమ్ మినిస్టర్ గా సంజయ్ అన్న గారు కూడా సపోర్ట్ చేశారండి ఈ విషయం పైన. ఎప్పుడైనా కూడా సంజయ్ అన్న ఫస్ట్ స్పందిస్తారు హిందువులకు ఏమైనా జరిగినా కూడా. ఈ విషయం పైన కూడా స్పందించారు. వారు కూడా ఖచ్చితంగా రేపో ఎల్లుండో వస్తారు ఇక్కడికి, వస్తారు ఖచ్చితంగా ఇక్కడ. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, సెంట్రల్ పోలీస్ ఫోర్స్ అనేది ఇక్కడ లేదు. కేవలం ఇది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర. ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క భూమి చాలా విలువైనటువంటి భూమి. ఆ యొక్క గుడిని తొలగిస్తే ఇక్కడ ఏ అపార్ట్మెంటో లేకుంటే ఏదో కమర్షియల్ గా వాళ్ళ బిల్డింగ్స్ తో రెడీ చేయడానికి అని చెప్పేసి ప్లాన్ చేసిర్రు. అదేవిధంగా హెచ్సియులో కూడా అదే పని చేసిర్రు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ కూడా అదే పని చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా హిందువుల జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి లేనే లేదు. ఖచ్చితంగా
ఇప్పుడు మీ కార్యాచరణ ఎలా ఎలా ఉండబోతుంది మరి? అక్కడ పోనీ పోలీసులు పోనీయట్లేదు అమ్మవారిని చూడడానికి.
తప్పకుండా పోతాం. ఎవరు వాళ్ళు ఆపడానికి? వాళ్ళు హిందువులు కాదా? మీరందరూ హిందువులు కాదా? మనమందరం కలిసి పోదాం పదండి. మీడియా తరపు నుంచి మీరు రండి, పోలీసులను కూడా తీసుకొని పోదాం మనం రండక్క అని చెప్పేసి వాళ్ళు బోనాలు సమర్పించరా? వాళ్ళు కూడా ఇళ్ళలో బొట్లు పెట్టుకొని బోనాలు చేసుకునే వాళ్ళే కదా. మరి వాళ్ళు డ్యూటీలో ఉన్నా సరే ఎవరున్నా సరే వాళ్ళందరినీ కూడా తీసుకొని మనం పోదాము. ఖచ్చితంగా ఇప్పుడు వెళ్తున్నాం అక్కడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనము కార్యాచరణ ప్రకటించుకుందాం.
ప్రజెంట్ అయితే వీళ్ళు ఎవరైతే వందల మంది వేలాది మంది వచ్చిండ్రో భక్తులు, వాళ్ళనైతే మనం క్రాస్ చేసి ఈ స్పాట్కి రావడం జరిగిందన్నమాట. వారం రోజుల్లో మొదటిసారి ఈ స్పాట్కి హిందూ సంస్థల వాళ్ళు అండ్ ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. సో మనం చూసుకున్నట్టయితే అక్క చెప్పండి, వారం రోజుల్లో ఏదైతే ఇక్కడ నిరసనలు ఇవన్నీ చేస్తున్నారో ఈరోజు ఫస్ట్ టైం మీరు ఆలయ సందర్శన చేయడం జరిగింది.
పెద్దమ్మ తల్లిని పునఃప్రతిష్ఠించాం సాక్షిగా, అమ్మవారి బొట్టు సాక్షిగా అమ్మ తల్లిని ప్రతిష్ఠించాము, బోనం పెట్టాము, కొబ్బరికాయ కొట్టాము. నేను చెప్తున్నాను కదా, హిందూ ఒక్క మహిళ జాగృతమైతేనే ఇంత వస్తే, మహిళలంతా జాగృతమైతే ప్రభుత్వాలు తట్టుకోవడం కష్టం. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్కి, దయచేసి అమ్మని మళ్ళీ ఇక్కడ ప్రతిష్ఠించండి.
రైట్, వందల మంది బోనాలు బోనాలు ఎత్తుకొని వచ్చైతే ఇక్కడికి వస్తున్నారు. అండ్ అమ్మవారిని ఎక్కడి నుంచి అయితే పెకిలించారో, ఎక్కడి నుంచి అయితే అమ్మవారిని నువ్వు కాలు తొక్కుతున్నావు జరుగు, అమ్మవారిని ఎక్కడి నుంచి అయితే తీసేసిండ్రో సో అక్కడే మళ్ళీ బోనం పెట్టడం జరిగిందన్నమాట. హిందూ ధర్మం ప్రకారం ఆకలితో ఉన్న అమ్మవారికి మళ్ళీ బోనం పెడుతున్నారు ఇక్కడ. ఒక్కొక్క మనం చూసుకోవచ్చు ఇక్కడ బోనం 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 వచ్చేసింది ఇక్కడికి. సో మళ్ళీ బోనం అన్నది ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. జరుగు అక్క, అక్క అసలు ఏం జరిగింది?
బోనం నూకేస్తారు. బోనం ఎందుకు నూకేయాలి? పెద్దమ్మ గుడికి వస్తున్నాం మేము. బోనం రాని వచ్చు కదా, బోనం రాని వచ్చు కదా, ఎందుకు నూకేస్తారు? ఎందుకు నూకేస్తారు?
సత్తే సత్తే బోనం బోనం ఇక్కడ పెడుతున్నారు చూడండి. మనం చూడవచ్చు ఇక్కడ అమ్మవారి పొజిషన్ ఏదైతే ఉందో ఆ పొజిషన్ లో బోనం అయితే ఇక్కడ పెడుతున్నారు. అక్క ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు? మొత్తానికి మీరు అనుకున్నట్టు బోనాన్ని ఇక్కడ పెట్టారు.
అమ్మ కోరుకుంది. నాకు ఒంట్లో బాగాలే రెండు రోజులుగా, అయినా బోనం ఎత్తాను. పోలీసులు ఘోరంగా ఖర్చు పెట్టారు. నాకు మాట రావట్లేదు, తలనొప్పి జ్వరం కూడా వచ్చారు. అమ్మవారికి సమర్పించాం. అమ్మ దయ ఉంది, ఇక్కడ గుడి వస్తుంది. అమ్మ ఖచ్చితంగా గుడి తెస్తుంది. మమ్మల్ని ఇంత కొట్టి తిట్టి రజాకారులు వదిలేశారు.
కొంచెం రక్తం రక్తం కూడా వస్తుంది.
బోనం తెచ్చుకున్నది అమ్మ, బోనం తెచ్చుకున్నది అమ్మ, అనుకున్నది బోనం తెచ్చుకుంది, గుడి కూడా తెప్పించుకుంటది అమ్మ. అమ్మ శక్తిని మీరు అంచనా వేయకండి. అమ్మ గుడి కూడా తెప్పించుకున్నది, అమ్మ బోనం అనుకున్నది బోనం తెప్పించుకుంది, అమ్మ గుడి కూడా కట్టించుకుంటది. ఇంకా ఈ ప్రపంచం ఎక్కువ కాబోతుంది. మీరు ఎవరు అడ్డు రాకు, దయచేసి ఈ గుడి స్థలం ఇచ్చేయండి. ఎట్లా యథావిధిగా బోనాలు చేస్తున్నానో, ఎట్లా వంద సంవత్సరాలు చేస్తున్నానో అలాగే అవుతుంది.
చూస్తున్నాం పోలీసు పోలీసు వాళ్ళు జులుం చూడండి.
మీరే రండి, మీరే వచ్చి చేయండి.
బోనం అంటే మర్యాద లేదు, ఆడవాళ్ళంటే మర్యాద లేదు.
పోలీసు వాళ్ళు ఆపిరు, బోనం కింద పడ్డది. ఇలాగో తెలంగాణ గౌరవ అవమానపడతాం, తెలంగాణ సంస్కృతికి అవమానపరుస్తున్నారు.
బోనం వస్తుంటే దొబ్బేస్తున్నారు, నూటేస్తున్నారు. దేవుడు అంటే గౌరవం లేదు. హిందూ సమాజానికి ఏ ఏ మాత్రం రెస్పెక్ట్ లేదు పోలీసు వాళ్ళకి.
ఇది ఇది ఊరుకోను.
హిందూ సమాజంకి ఏ మాత్రం రెస్పెక్ట్ లేదు.
ఈడ గుడి నామరూపం లేకుండా చేసిర్రు అమ్మవారి విగ్రహము.
ఆడాలంటే.
నాకు జల నాకు వస్తే బిడ్డ, నేను అనుకున్నదా బిడ్డ, అది కాదు బిడ్డ. నాకు జల వస్తే బిడ్డ, నాకు వస్తే బిడ్డ, బిడ్డ, నాకు జల బిడ్డ, వస్తే బిడ్డ, నాకు చేస్తున్నావు బిడ్డ. అది కాలి ములేసి వస్తా బిడ్డ నేను. అది కాలి ములే అది కాలి ములేసి వస్తా బిడ్డ. నా జత నాది బిడ్డ, నా జత నాది బిడ్డ.
పెద్దమ్మ తల్లికి జై, పెద్దమ్మ తల్లికి జై, పెద్దమ్మ తల్లికి జై, పెద్దమ్మ తల్లికి.
పోలీసు వాళ్ళు ఆగడాలు అయితే చాలా ఉన్నాయి. పోలీసులు మమ్మల్ని ఎట్లా పడితే బోనాలను ఎట్లా పడితే అట్లా నెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది చాలా రాంగ్. ఇది పాప ఆమెని అందరినీ నెడుతున్నారు.
బోనాల అవమానపరిచారు, తెలంగాణ బోనాలకు అవమానపరిచారు.
బట్టలు అన్ని లాగేశారు. ఆడపిల్లలకి ఎంతగానో అవమానమా?
ఆడవాళ్ళకైతే ఇష్టం వచ్చినట్టు తొక్కేస్తున్నారు.
నా చీర ఎలా పడితే అలా వెళ్ళిపోయి లాగి పడేశారు. బోనం కోసం అమ్మవారి కోసం ఎన్ని మాటలు పడి ఎన్ని కష్టాలు పడాలా?
ఇది తప్పు,
ఇది రజాకార్ ప్రభుత్వమా?
చాలా అవమానం జరుగుతుంది.
తెలంగాణ కాళ్ళు అలా ముస్లిం అందరికీ సపోర్ట్ చేయడం తప్ప హిందువులకి ఇక్కడ న్యాయం జరగదా? ఇక్కడ గుడి దగ్గర బోనం కోసం జ్వరంతో ఉన్నా సరే అమ్మవారికి గుడి కోసం ఇంత చేస్తుంటే.
మేము కోరుకుంటున్నాం, చిన్న గుడి కోరుకుంటున్నాం, మేము చిన్న గుడి కోరుకుంటున్నామన్నా. దయచేసి మీ వందల ఎకరాలు మాకొద్దు, ఇవన్నీ ఎకరాలు వద్దు. ప్రభుత్వం అయినా ఇప్పుడు మస్జిద్ మస్జిద్లు దర్గాలు లేవా?
అత్తే
అమ్మవారి దీపం వెలిగించుకుంది ఈడ, అమ్మవారి దీపం వెలిగించిర్రు, అమ్మవారి దీపం వెలిగించుకుంది. అమ్మవారి ఉన్నది ఈడ, వస్తుంది తప్పకుండా అమ్మవారు వస్తుంది ఈడ. జ్వాల జ్వాల వెలిగింది ఇవాళ, జ్వాల వెలిగింది. అమ్మవారు పిలిపించుకుంది మమ్మల్ని అందరినీ. అమ్మవారే చేపిస్తుంది ఇదంతా, మేము చేసింది కాదు, అమ్మవారే చేపిస్తుంది. అమ్మవారి శక్తి ఉంది ఈడ. దయచేసి గుడి ఇవ్వండి, ఈడ గుడి కావాలి. అమ్మవారి శాంతి జరగాలి, అమ్మవారికి శాంతి జరగాలి. ఆమె ఆగ్రహం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది, ఆమెను పిలిపించుకుంది మమ్మల్ని అందరినీ. ఆమె బోనం ఇవాళ చేపించుకుంది. గుడి కావాలి, గుడి కావాలి, గుడి దయచేసి గుడి కట్టియండి.
ఏ బొట్టు తీసుకోండి.
అన్న కొద్దిగా అయిపోయింది నా పని.
రాత్రి మంగళంలో బోనాల్ని అదే అదే అర్ధరాత్రి అమ్మవారిని గులగొట్టే కారణం ఏమున్నది? రేపు తెల్లారితే నైవేద్యం పెట్టాలి మేము. ఇప్పుడు ఎవరికి పెట్టాలి?
సో మొదటి రోజు మీరే ఉన్నారు కదా బోనం పెట్టినప్పుడు, ఇప్పుడు లాస్ట్ కూడా మీరే పెట్టిండ్రు ఇక్కడ బోనం.
అవును అవును. అయితే కారణం ఎందుకు బోనంకు మీకు ఏం అడ్డం వచ్చింది? మీ పన్నెండు ఎకరాలు ఉన్నాయి కదా, నువ్వు అమ్ముకో వద్దానిలే. నీ పన్నెండు ఎకరాల గురించి అడుగుతలేము మేము. మేము ఖాళీ గుడి గురించి అడుగుతున్నాం. మాకు గుడి కావాలి, మాకు గుడి కావాలి, గుడి గురించి అడుగుతున్నాం అంతే. మీకు అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు
అంటే పోలీస్ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ల్యాండ్ ఏదైతే ఉందో అది కబ్జా చేయడానికి ట్రై చేస్తున్నారు అంటున్నారు. మరి
ఓకే చేసుకో, మాకు వద్దు, మాకు గుడి కావాలి, మాకు గుడి కావాలి.
ఎన్ని సంవత్సరాలు చూస్తున్నారు మీరు ఈ ఆలయాన్ని ఇక్కడ?
ఏ మా తాత మా తాత అయ్యా అంటే మా తాత ముత్తాత నుంచి ఉన్నది.
ఫస్ట్ డే ఫస్ట్ టైం కాబట్టి లోపలికి వచ్చి మా అమ్మవారిని మేము చూసుకునేంత వరకు ఇచ్చినారు ఛాన్స్. తర్వాత గంట తర్వాత మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టి తాళం వేసిర్రు. అంటే మళ్ళీ ఆ వస్తూనే ఉంటాం అన్న, ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నాం, ప్రతి సంవత్సరం బోనాలు చేస్తూనే ఉన్నాము, అయితేనే ఉన్నాయి.
సో ప్రతి సంవత్సరం మీరు వస్తూనే ఉంటారు ఇక్కడికి.
పోయిన మంగళవారం ఈ టైంకి అసలు మా అమ్మవారు అంగరంగ వైభవంగా కన్నులు సరిపోలేదు మాకు చూడాలంటే, అంతగానం అయ్యింది. మళ్ళీ ఈ వారం వరకు చూడండి అమ్మ రూపం లేకుండానే అయిపోయింది. ఇట్లా అయితే ఇట్లా అవుతుందని మేము కల్లో కూడా అనుకోలేదండి అసలుకి ఇంకా, కానీ అట్లా జరిగిపోయింది.
సో రోడ్డు ఎక్కిండ్రు, పోలీసులు తోపులాటలు చేసిండ్రు, ఫైనల్ గా మీరు బోనం పెట్టిండ్రు.
మరి చేసినాము, పెట్టినాం.
ఇంకా ఏమంటారు లాస్ట్ గా?
మా అమ్మ మాకు కావాలి, మా గుడి మాకు కావాలి, మేము కోరుకునేది కూడా అదే.
సో ఇది తప్ప మీకు వేరే ఆలయం లేదా ఇక్కడ చుట్టుపక్కల అమ్మవారి ఆలయం?
అమ్మవారి ఆలయము ఉన్నాయండి, లేవని కాదు, కానీ ఇది మా తాతల నాటిది కదా, మా తాతల నాటిది కదా, మేము పెట్టింది కాదు కదా. ఇప్పుడు మా తాతల నాటిది అంటే మాకు పెద్దవాళ్ళ ఏమంటారు హక్కు కదా, మాకు మా హక్కు మాకు కావాలి కదా, మా హక్కు మనకు అనేది ఉండాలి కదా, మా పెద్దవాళ్ళది అంటే మాదే కదా, మరి మాకు ఉండాలి కదా.
బోనాలు వస్తున్నాయి, బోనాలు వస్తున్నాయి. చూడు ఆడంగా చూడు.
అన్నిటికీ ఎట్లా కొట్లాడతాం, ఇది మా పెద్దవాళ్ళది కాబట్టి అట్లా కొట్లాడుతున్నామండి, అంతే ఇంకా.